ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములు శుభములు తెలియచేచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను. కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటవ చరణంలో భక్తుడైనటువంటి దావీదు తన జీవితంలో దేవుడు అనేకమైన యుద్ధములలో తన యొక్క జ్ఞానము, తన యొక్క బలము, తన శక్తిని ఆధారం చేసుకొని దేవుడు విజయం ఇవ్వక, దేవుడే తన యొక్క కృపను బట్టి తన పక్షంగా చేసిన విజయాన్ని బట్టి మొదటి నాలుగు చరణాల్లో దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పూర్ణ హృదయముతో దేవుని ఆరాధించాలని, పూర్ణ హృదయంతో దేవుని స్తుతించాలని మన దేవుడు కోరుచూ ఉంటున్నాడు. హృదయపు అంతరంగపు లోతుల్లో నుండి ఎప్పుడైతే మనం ప్రభుని ఆరాధిస్తామో అటువంటి ఆరాధన దేవునికి ఎంతో ప్రీతికరంగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అందుకని క్రొత్త నిబంధనలో యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో అంటున్నాడు, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎవరైతే ప్రభు యొక్క శక్తిని వ్యక్తిగతంగా అతి సమీపంగా గుర్తించగలిగిన వారుగా ఉంటారో వారు మాత్రమే ప్రభుని ఆరాధించగలుగుతారు. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం పదకొండవ వచనంలో, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? నిజమే ప్రియులారా, దేవుడు మన జీవితంలో గొప్ప అద్భుత కార్యాన్ని జరిగిస్తూ వచ్చినాడు. లోకమనే ఐగుప్తులో నుంచి మనల్ని విడిపించి క్రీస్తు యేసు అనేటువంటి పరమ కానానులోనికి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు మనకిచ్చిన ఈ రక్షణను బట్టి మనము కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. అరవయో కీర్తన పన్నెండవ చరణంలో అంటున్నాడు, దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము, మా శత్రువులను అనగదొక్కువాడు ఆయనే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ప్రజలకు విరోధంగా ఉన్నటువంటి శత్రు సమూహములన్నిటినీ, పరిస్థితులన్నిటినీ ఎదిరించేవాడు దేవుడు. ఎందుకనగా ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు నీ పక్షంగా నీ విరోధులను ఎదిరించడానికి శక్తిమంతుడు. అందుకని దేవుడు అంటున్నాడు, పగ తీర్చుట నా పని అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, ఆయనపై ఆనుకొని నీ జీవితంలో ఆయన చేసే అద్భుత కార్యములన్నిటికీ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మనం ముందుకు సాగినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప మేలులు, ఆశీర్వాదములు జరిగించే కార్యములు ఆయన జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరం ఉండును. కీర్తన నూట ముప్పై ఆరు నాలుగులో అంటున్నాడు. అలాగన నీ జీవితంలో దేవుడు సహాయం చేయను కాక.